అరుణ గారు, సుజాత గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, సర్వశిక్ష అభియాన్ కింద ఆ రోజు చంద్రబాబు ప్రభుత్వానికి వచ్చిన డబ్బులు కూడా ఆ రోజు ఆయన ఖర్చు పెట్టి ఉండాలిగా, అది కూడా ఆయన చేయలేదు కదా. 300 స్కూల్స్ దగ్గరుండి ఆయన మూయించారు కదా, మరి అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు అనేది సుజాత గారి ప్రశ్న.
సార్, సర్వశిక్ష అభియాన్ నిధులకి సంబంధించి సరే స్కూల్ మూసివేత గురించి ఇప్పుడు కూడా స్కూల్ మెర్జ్ చేసే బాధ్యతతోటి అప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో మూసేసిన స్కూల్స్ కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూసేసిన స్కూల్స్ సంఖ్య ఎక్కువ. దీనికి వీళ్ళు చెప్తోంది.
మీరు డేటా పెట్టండి, మీరు డేటా ఇవ్వండి.
మేడం, మీరు గూగుల్లో చూసుకుంటే తెలుస్తుంది, నేను చెప్పక్కర్లేదు.
డేటా లేదు, గూగుల్లో కాదు, మీరు అబద్ధాలు చెప్పొద్దు.
రాష్ట్ర వ్యాప్తంగా
మీరు ప్రజావేదికల మీదకి వచ్చి అబద్ధాలు చెప్పొద్దు. మీరు డేటా పెట్టండి, మేము ఆన్సర్ చెప్తాం.
నన్ను మాట్లాడమంటే మీరు మాట్లాడండి, ఇద్దరు మాట్లాడితే ఎలా ఎవరిది? మీరు మీకు అంత స్పేస్ ఎందుకు ఇస్తానంటే మీరు మాట్లాడే జనం వినాలని. మరి నేను మాట్లాడే కూడా వినపండి.
అరుణ గారిని మాట్లాడండి సుజాత గారు, let us speak out అండి.
గతంలో రాజధాని అనేది ప్రధాన సమస్యగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర విభజన అనేది ప్రధాన సమస్యగా, రాజధాని అనేది ప్రధాన సమస్య ఉండింది కాబట్టి కొన్నిటి వరకు సర్దుబాటు చేయగలిగిన నిధులన్నింటినీ కూడా తీసుకెళ్లి రాజధాని మీద, అలాగే దానికి సంబంధించి మౌలిక వసతుల కల్పన మీద తీసుకెళ్లి పెద్ద ఎత్తున తీసుకెళ్లి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన మాట వాస్తవం 100%. అదే అప్పట్లో ఉన్న టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకత కూడా అయింది. కేవలం ఫోకస్ అంతా రాష్ట్ర రాజధాని మీద బేస్ చేయడం మూలంగా మిగతా అంశాలన్నిటి కూడా వెనకడుగు వేసి ఆ రోజు టీడీపీ ఓటమికి కూడా అదే ప్రధాన కారణమైందన్న విషయం మనందరికీ తెలుసు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకం, ఆడపిల్లలకి డబ్బుల పేరుతో కానివ్వండి, లేదంటే హాస్పిటల్ ఆధునీకరణ పేరుతో, ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులతో, వీళ్ళు వేసే 30% నిధులు కూడా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో మాత్రం ఎంత మేర కట్టగలరో వాటి ద్వారానే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పనులు జరిగాయి. అది కూడా ఇందాక అన్నారు మేడం గొప్పగా, రాష్ట్ర హాస్పిటల్స్ గతంలోకి ఇప్పుడు చూసారని చెప్పేసి. అమ్మ మీకు ఎన్ని హాస్పిటల్స్ తెలుసు నాకు తెలియదు, నేను ఎప్పుడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే వ్యక్తినే కాబట్టి మా ఒంగోలు హాస్పిటల్ కానివ్వండి, గుంటూరు హాస్పిటల్ కానివ్వండి, నరసరావు హాస్పిటల్ కానివ్వండి, వీటన్నింటిని ఒకసారి మీరు వెళ్ళి సందర్శించండి, తెలుస్తుంది మీకు గతానికి ఇప్పటికీ పెద్ద తేడా ఏం కనిపించాలి. మహా అయితే పథకాల పేర్లు కౌంటర్లో కూర్చుంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు బొమ్మ ఉండేది, ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి బొమ్మ స్టిక్కర్లు వచ్చాయి తప్ప పెద్ద తేడా ఏమి సామాన్యులకి ప్రభుత్వం నుంచి అందే వైద్యంలో ఎలాంటి మార్పు కనిపించాలి. ఇంకా దౌర్భాగ్యమైన దరిద్రం ఏంటి అంటే ఆరోగ్యశ్రీ కూడా నిధులు సరిగ్గా పంపిణీ చెయ్యక ఆరోగ్యశ్రీ పథకం కింద ఆ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఇప్పటికీ సో పేషెంట్లు ఇబ్బంది పడుతున్న పరిస్థితి, మాకు నిధులు రావట్లేదు, మేము ఆరోగ్యశ్రీ పథకం కింద ఈ ఆపరేషన్స్ చేయలేము అని చెప్పేసి. పైగా గతంలో 100% 80% చేస్తుంటే ఇప్పుడు అది 60%కి వచ్చింది ఇచ్చే ఫండింగ్ అమౌంట్ కూడా. కాకపోతే మీరు చెప్తున్న పేరు ఏంటంటే దాంట్లో చేర్చిన రోగాల సంఖ్య ఎక్కువ చేర్చాము మేము అని చెప్పేసి మీ ప్రభుత్వం చెప్పుకుంటున్న విషయం. మీకు నిజంగా వాస్తవాలు తెలియకపోతే డైరెక్ట్ గా మీరు ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళండి, కళ్ళకు కనిపించింది మీ ప్రభుత్వం ఎలా నడుపుతుంది గవర్నమెంట్ హాస్పిటల్స్ అని చెప్పేసి. సాక్షాత్ విడదల రజనీ యొక్క నియోజకవర్గంలోనే డెలివరీ చేయలేని పరిస్థితిలో, రోడ్లు బాగలేని పరిస్థితిలో ఒక ఆడబిడ్డ 3 హాస్పిటల్స్ నొప్పులు పడితే తిరిగి గుంటూరు హాస్పిటల్కి వస్తే ఆ అమ్మాయి కోసం వస్తూ రోడ్లు బాగలేక కొంట్లో పడి తన భర్త చనిపోయి బిడ్డ కనే టైంకి డెడ్ బాడీ, భర్త డెడ్ బాడీ హాస్పిటల్కి వెళ్ళిన దౌర్భాగ్య సంఘటన మీ ప్రభుత్వం టైంలో జరిగింది.
ఎప్పుడు 100% ప్రభుత్వాలు సక్సెస్ఫుల్ గా చేస్తాయి అని చెప్పేసి నేను చెప్పట్లా. గత ప్రభుత్వం సక్సెస్ఫుల్ గా చేయలే, ఇప్పుడు ప్రభుత్వం కూడా సక్సెస్ఫుల్ గా చేయలేదు.
అవును.
కానీ నిధుల దుర్వినియోగం అనేది ఈ ప్రభుత్వం టైంలో ఎక్కువ జరిగింది. ప్రజలకు అవసరం లేని విషయాల మీద ఎక్కువ వెచ్చించడం జరిగిందని చెప్పేసి నేను ప్రధానంగా వాదిస్తున్న అంశం. దీన్ని మీరు కాదన్నా సరే మా కళ్ళకు కనిపిస్తున్న విషయం. రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ బ్యానర్లు, మీ పార్టీ రంగులు, సోషల్ మీడియాలో మీ పార్టీ చేస్తున్న వెకిలి చేష్టలు, మీడియా సంస్థలు మీ పార్టీ చేస్తున్న వెకిలి చేష్టలు, ఇవన్నీ కూడా ప్రజాధనంతోనే జరుగుతున్నాయి అన్న విషయం మీకు తెలుసు.